ఇక రేపు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మంత్రిగా క్యాంప్ ఆఫీస్లో Pawan Kalyan బాధ్యతలు స్వీకరించబోతున్నారు. పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో సమావేశం నిర్వహించబోతున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అధికారులతో వన్ టు వన్ మీటింగ్ పెట్టబోతున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పంచాయతీ సెక్రటరీ అసోసియేషన్ తో భేటీ కాబోతున్నారు Pawan Kalyan. పవన్ తో భేటీకి అరవై మంది ప్రతినిధులు హాజరు కాబోతున్నారు. డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి సచివాలయానికి వెళ్లారు Pawan Kalyan. జనసేన మంత్రులతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబుతో భేటీ అయ్యారు. అంతకుముందు అమరావతిలో అడుగుపెట్టిన పవన్ కు రైతులు, అభిమానులు గజమాలతో స్వాగతం పలికారు. దారి పొడవునా పూలదారి పరిచి అభివాదం చేశారు పవన్ కి.
A P deputy C M Pawan Kalyan విజయవాడలో క్యాంపు కార్యాలయాన్ని పరిశీలించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, ఆ శాఖ కమిషనర్ కన్నబాబుతో పాటు ఉన్నతాధికారులు పవన్ కు సాదర స్వాగతం పలికారు. ఆ తర్వాత పోలీసు గౌరవ వందనం స్వీకరించి క్యాంపు కార్యాలయాన్ని పరిశీలించారు పవన్. అంతకుముందు హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. అప్పటికే పెద్ద సంఖ్యలో జనసేన కార్యకర్తలు అక్కడికి చేరుకుని పవన్ కు ఘన స్వాగతం పలికారు. అమరావతిలో అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్కు రాజధాని ప్రాంత రైతులు పూలదారి పరిచి స్వాగతించారు. సీడ్ యాక్సెస్ రోడ్డు దగ్గర వాహన శ్రేణి చేరుకోగానే భారీ గజమాలతో పవన్ను సత్కరించారు. వెంకటపాలెం నుంచి మందడం వరకు దారి పొడవునా పూలు చల్లుతూ నీరాజనాలు పలికారు. రాజధాని రైతులు, ప్రజలు, అభిమానులకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఈ క్రమంలో పవన్ను కలిసేందుకు అభిమానులు ఎగబడ్డారు. అమరావతి రైతుల ఆదరాభిమానాల మధ్య పవన్ వెలగపూడి సచివాలయానికి చేరుకున్నారు. తొలిసారి సెక్రటేరియట్ వెళ్లిన ఆయనకు ఉద్యోగులు గ్రాండ్గా welcome చెప్పారు. సచివాలయంలో సీఎం చంద్రబాబుతో పవన్ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఆయనతో పాటు సీఎంను మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ కలిశారు. దాదాపు గంటన్నరకు పైగా సాగింది సమావేశం.
మర్యాదపూర్వకంగా ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. అందరం కలిసి మామూలుగా కార్యక్రమాలు ఎలా నిర్వహించాలనేటువంటి దాని మీదే మాట్లాడుకోవటం, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ కూటమిని నమ్మి భారీ విజయాన్ని అందజేసినందువల్ల ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అందరూ బాధ్యతగా పనిచేసి ప్రజల యొక్క ఆదరణ పొందాలనేటువంటి మాటని మాట్లాడుకోవడం జరిగింది.
సీఎం చంద్రబాబుతో భేటీ అనంతరం నేరుగా మంగళగిరిలోని పార్టీ కార్యాలయానికి వెళ్లిపోయారు పవన్. అయితే మంత్రి కందుల దుర్గేష్ మాత్రం రెండో బ్లాక్లో తన ఛాంబర్ను పరిశీలించారు. ఇదే ఫ్లోర్లో మరో మంత్రి నాదెండ్ల మనోహర్కి ఛాంబర్ కేటాయించారు. డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణం, శాస్త్ర సాంకేతిక మంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తారు. మరోవైపు పవన్ కళ్యాణ్కు Y plus category escort security పెంచింది ప్రభుత్వం. అలాగే బుల్లెట్ ప్రూఫ్ కారును కూడా కేటాయించింది. మాజీ సీఎం జగన్ కాన్వాయ్లో ఒకటైన బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని పవన్కు కేటాయించారు.